గర్భ సంస్కారం అంటే ఏమిటి, పురాణాల్లో ఏమున్నాయో తెలుసుకుందాం. అభిమన్యుడు తన తల్లి సుభద్ర గర్భంలో ఉన్నప్పుడు పద్మవ్యూహంలోకి ఎలా వెళ్ళాలో కృష్ణుడు చెప్తుంటే తెలుసుకున్నాడు. ఇంకా రెండవది, అష్టావక్రుడు తల్లి గర్భంలో ఉండగా వేదాలు గ్రంథాల గురించి తన తండ్రి చెప్తుంటే విని తెలుసుకున్నాడు. ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు నారదుడి ద్వారా విష్ణుదేవుడి యొక్క భక్తి కథలు, ధర్మ బోధనలు, పురాణాలు విని నారాయణ మంత్రం జపం చేయడం వల్ల విష్ణుదేవుడి యొక్క పరమ భక్తుడుగా జన్మించాడు. ఇంకా నాలుగవది, కశ్యప్ ప్రజాపతి భార్య దితి నియమనిష్టలతో ఉండడం వల్ల ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టినా మరణించని పిల్లలు పుట్టారు. గర్భవతులైన స్త్రీలు ఎప్పుడూ శుభ్రంగా శుచిగా ఉంటూ సాత్విక ఆహారం అంటే ఓన్లీ వెజ్, పూజలు, నామస్మరణలు, పారాయణాలు, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు, ధర్మములు వినడం వల్ల వేద స్వరూపులైన మహాత్ములైన పిల్లలు పుడతారు. ఇదే గర్భ సంస్కారం.